మత్తయి 13వ అధ్యాయము. ఆ రోజునే యేసు ఇంట్లో నుంచి బయటకు వెళ్లి సరస్సు ఒడ్డున కూర్చున్నాడు. ప్రజలు పెద్ద గుంపులుగా ఆయన చుట్టూ గుమ్ముగూడడం చేత ఆయన ఒక పడవ ఎక్కి కూర్చున్నాడు. ప్రజలంతా ఒడ్డున నిలుచున్నారు. అప్పుడు ఆయన ఉదాహరణల రూపంలో వారికి అనేక సంగతులు చెప్పాడు.
విత్తనాలు చల్లేవాడు చల్లడానికి బయలుదేరాడు. విత్తనాలు చల్లుతూ ఉంటే కొన్ని దారి ప్రక్కన పడ్డాయి. పక్షులు వచ్చి వాటిని మృంగివేశాయి. మరికొన్ని విత్తనాలు మన్ను ఎక్కువగా లేని రాతి స్థలాల్లో పడ్డాయి. మన్ను లోతు లేకపోవడం చేత అవి త్వరలోనే మొలకెత్తాయి. కాని ప్రొద్దు పొడిచినప్పుడు ఆ మొలకలు మాడిపోయాయి. వాటికి వేరులు లేకపోవడం వల్ల అవి ఎండిపోయాయి. మరికొన్ని విత్తనాలు ముండ్ల తుప్పలలో పడ్డాయి. ముండ్ల తుప్పలు పెరిగి మొక్కలను అణిచిపెట్టివేశాయి. మరికొన్ని విత్తనాలు మంచి నేలను పడ్డాయి. అవి పంటకు వచ్చాయి. వాటిలో కొన్ని 100 రెట్లు, కొన్ని 60 రెట్లు, కొన్ని 30 రెట్లు పండాయి. వినడానికి చెవులున్నవాడు వింటాడుగాక.
శిష్యులు వచ్చి ఆయనను
వారికి ఉదాహరణల్లో ఎందుకు చెప్తున్నారు?
అని అడిగారు. ఆయన వారికి జవాబిస్తూ ఇలా అన్నాడు.
ఎందుకంటే పరలోకరాజ్య రహస్య సత్యాలు తెలుసుకునే అవకాశం మీకు ఇవ్వబడింది గాని వారికి ఇవ్వబడలేదు. కలిగిన వానికి ఇంకా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. అతనికి సమృద్ధిగా ఉంటుంది. లేనివాని నుంచి అతనికి ఉన్నదానిని కూడా తీసివేయడం జరుగుతుంది. నేను వారితో ఉదాహరణల్లో చెప్పే ఉద్దేశం ఇదే. వారు చూస్తూనే ఉన్నా నిజంగా చూడరు, వింటూనే ఉన్నా నిజంగా వినరు, గ్రహించరు. యెషయా పలికిన భవిష్యద్వాక్కు వారి విషయంలో నెరవేరుతూ ఉంది. అదేమంటే, మీరు ఎప్పుడూ వింటూనే ఉంటారు గాని అర్థం చేసుకోరు, ఎప్పుడూ చూస్తూనే ఉంటారు గాని గ్రహించరు. ఎందుకంటే ఈ ప్రజల హృదయం మొద్దుబారిపోయింది. వాళ్లకు చెవికెక్కేది చాలా తక్కువ. వాళ్ళు తమ కండ్లు మూసుకున్నారు. వాళ్ళు కండ్లతో చూచి, చెవులతో విని, హృదయాలతో అర్థం చేసుకుని నా వైపు తిరిగి నా వల్ల నివారణ పొందకుండేలా అలా చేశారు. కాని మీ కండ్లు చూస్తూ ఉన్నాయి గనుక అవి ధన్యమయ్యాయి. మీ చెవులు వింటూ ఉన్నాయి గనుక అవి ధన్యమయ్యాయి. మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు చూస్తున్న దానిని చూడాలని, వింటున్న దానిని వినాలని అనేక మంది ప్రవక్తలు, న్యాయవంతులు ఆశించారు. గాని చూడలేకపోయారు, వినలేకపోయారు.
విత్తనాలు చల్లేవాని ఉదాహరణ భావం వినండి. పరలోకరాజ్యాన్ని గురించిన వాక్కు ఎవరైనా విని దాన్ని గ్రహించకపోతే దుర్మార్గుడు వచ్చి ఆ వ్యక్తి హృదయంలో విత్తిన దానిని ఎత్తుకుపోతాడు. దారి ప్రక్కన విత్తనాలు పొందినది ఈ వ్యక్తి. రాతి స్థలాలలో విత్తనాలు పొందినది ఎవరంటే వాక్కు విని వినడంతోనే దానిని సంతోషంతో అంగీకరించేవాడు. కాని అతనిలో వేరులు లేకపోవడం చేత కొద్ది కాలమే నిలిచి ఉంటాడు. వాక్కు కారణంగా కష్టాలుగాని హింసలుగాని కలగగానే అతడు తొట్రుపడిపోతాడు. ముండ్ల తుప్పలలో విత్తనాలు పొందినది ఎవరంటే వాక్కు వింటాడు గాని ఇహలోక చింత, ధనం మూలమైన మోసం వాక్కును అణచివేస్తాయి. అతడు ఫలించనివాడైపోతాడు. మంచి నేలను విత్తనాలు పొందినది ఎవరంటే వాక్కు విని గ్రహించి ఫలవంతంగా ఉండేవాడు. కొందరు 100 రెట్లు, కొందరు 60 రెట్లు, మరికొందరు 30 రెట్లు ఫలిస్తారు.
ఆయన వారికి మరో ఉదాహరణ చెప్పాడు.
పరలోకరాజ్యం ఈ విధంగా ఉంది. ఒకతను తన పొలంలో మంచి విత్తనాలు చల్లాడు. మనుషులు నిద్రపోతూ ఉంటే అతని పగవాడు వచ్చి గోధుమల మధ్య కలుపు మొక్కల విత్తనాలు చల్లి వెళ్ళిపోయాడు. గోధుమలు పెరిగి కంకులు వేసినప్పుడు ఆ కలుపు మొక్కలు కూడా కనిపించాయి. యజమాని దాసులు వచ్చి అతన్ని ఇలా అన్నారు, అయ్యగారు, మీ పొలంలో మంచి విత్తనాలు వేశారు గదా, ఈ కలుపు మొక్కలు ఉండడం ఎలా? అతడు వారితో అన్నాడు, ఇది పగవాడు చేసిన పని. దాసులు మమ్మల్ని వెళ్ళి ఆ కలుపు మొక్కలు పీకెయ్యమంటారా అని అతన్ని అడిగారు. అందుకతడు, వద్దు, కలుపు మొక్కలు పీకివేసేటప్పుడు వాటితో కూడా గోధుమ మొక్కలు పెళ్లగిస్తారేమో. కోతకాలం వరకు రెంటినీ కలిసి పెరగనివ్వండి. కోతకాలంలో నేను కోతవారికి చెబుతాను, ముందుగా కలుపు మొక్కలు పోగుచేసి కాల్చివేయడానికి కట్టలు కట్టండి. అప్పుడు గోధుమలు నా గిడ్డంగిలో చేర్చండి
అన్నాడు. ఆయన వారికి మరో ఉదాహరణ చెప్పాడు.
ఒకతను తన పొలంలో ఒక ఆవగింజ నాటాడు. పరలోకరాజ్యం ఆ విధంగా ఉంది. గింజలన్నిట్లో ఆవగింజ చిన్నది. అయితే అది పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటినీ మించి చెట్టు అవుతుంది. గాలిలో ఎగిరే పక్షులు వచ్చి దాని కొమ్మల్లో గూళ్లు కట్టుకుంటాయి.
ఆయన వారికి మరో ఉదాహరణ చెప్పాడు.
ఒక స్త్రీ 3 మానికల పిండిలో పొంగజేసే పదార్థం దాచిపెట్టింది. దానివల్ల పిండి అంతట్లో పొంగజేసే పదార్థం వ్యాపించింది. పరలోకరాజ్యం ఆ విధంగా ఉంది.
ఈ సంగతులన్నీ యేసు ఉదాహరణల్లో జనసమూహానికి చెప్పాడు. ఉదాహరణ లేకుండా వారికి ఏమీ చెప్పలేదు. ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన ఈ మాట నెరవేరాలని అలా చెప్పాడు. నోరారా నేను ఉదాహరణలు చెబుతాను, లోకసృష్టి నాటి నుంచి రహస్యంగా ఉంచబడిన విషయాలు పలుకుతాను. అప్పుడు యేసు జనసమూహాన్ని పంపివేసి ఇంట్లోకి వెళ్ళాడు. ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి
పొలంలో ఉన్న కలుపు మొక్కల ఉదాహరణ మాకు వివరించండి.
అని చెప్పారు. ఆయన వారికి జవాబిస్తూ ఇలా అన్నాడు.
మంచి విత్తనాలు చల్లేది మానవపుత్రుడు. పొలం ఈ లోకం. మంచి విత్తనాలు పరలోకరాజ్యానికి చెందినవారు. కలుపు మొక్కలు దుర్మార్గుడికి చెందినవారు. వారిని చల్లే ఆ పగవాడు అపనింద పిశాచం. కోతకాలం ఈ యుగ సమాప్తి. ఆ కోత కోసేవారు దేవదూతలు. కలుపు మొక్కలను పోగుచేసి అగ్నిలో కాల్చినట్టే ఈ యుగాంతంలో జరుగుతుంది. మానవపుత్రుడు తన దేవదూతలను పంపుతాడు. వారు తొట్రుపాటుకు కారణమైన ప్రతిదానిని, దుర్మార్గం చేసేవారందరినీ ఆయన రాజ్యంలో నుంచి పోగుచేస్తారు. వారిని అగ్నిగుండంలో పారవేస్తారు. అక్కడ ఏడుపు, పళ్ళు కొరుక్కోవడం ఉంటాయి. అప్పుడు న్యాయవంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యమండలంలాగా ప్రకాశిస్తారు. వినడానికి చెవులున్నవాడు వింటాడుగాక. మరొకటి, పరలోకరాజ్యం పొలంలో దాచిపెట్టిన నిధిలాంటిది. ఒక మనిషి దానిని కనుక్కొని అలాగే దాచివేశాడు. అప్పుడు దొరికిందనే సంతోషంతో వెళ్ళి తనకున్నదంతా అమ్మివేసి ఆ పొలం కొనుక్కున్నాడు. మరొకటి, వర్తకుడు మంచి ముత్యాల కోసం వెదుకుతూ వచ్చాడు. చాలా విలువైన ముత్యం ఒకటి కనబడగానే అతడు వెళ్ళి తనకున్నది అంతా అమ్మివేసి ఆ ముత్యం కొనుక్కున్నాడు. పరలోకరాజ్యం ఆ విధంగా ఉంది. ఇంకొకటి, వల సరస్సులో వేసి ఉంది. దానిలో అన్ని రకాల చేపలు పడ్డాయి. వల నిండిన తరువాత దానిని ఒడ్డుకు లాగారు. కూర్చొని మంచి చేపలు బుట్టల్లో వేసుకొన్నారు. పనికిమాలినవి అవతల పారవేశారు. పరలోకరాజ్యం ఆ విధంగా ఉంది. ఈ యుగ సమాప్తిలో అలాగే జరుగుతుంది. దేవదూతలు వచ్చి న్యాయవంతుల మధ్య నుంచి చెడ్డవారిని వేరుపరుస్తారు. వారిని అగ్నిగుండంలో పారవేస్తారు. అక్కడ ఏడుపు, పళ్ళు కొరుక్కోవడం ఉంటాయి. మీరు ఇవన్నీ గ్రహించారా?
అని ఆయన వారిని అడిగినప్పుడు వారు
అవును ప్రభు.
అన్నారు. ఆయన వారితో అన్నాడు,
ఇంటి యజమాని తన నిధిలో నుంచి పాతవి క్రొత్తవి తెస్తాడు. పరలోకరాజ్యాన్ని గురించిన ఉపదేశం నేర్చుకున్న ప్రతి ధర్మశాస్త్ర పండితుడు అలాంటివాడే.
యేసు ఈ ఉదాహరణలు చెప్పడం ముగించాక అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తన స్వగ్రామం చేరి సమాజ కేంద్రంలో వారికి ఉపదేశించాడు. వారు చాలా ఆశ్చర్యపడి,
ఈ జ్ఞానం, అద్భుతాలు చేసే ఈ సామర్థ్యం ఇతడికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇతడు వడ్రంగి కొడుకే గదా? ఇతడి తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసే, సీమోను, యూదా ఇతడి తమ్ముళ్లేగా? ఇకపోతే ఇతడి చెల్లెళ్ళంతా మన మధ్యే ఉన్నారు గదా. ఇతడికి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
అని చెప్పుకున్నారు. ఇలా వారు ఆయనలో అభ్యంతర కారణం కనుక్కున్నారు. అయితే యేసు వారితో ఇలా అన్నాడు,
ప్రవక్త.